స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. అందరం మోకరించి ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. దైవమేనికి స్తోత్రం, స్తోత్రం. అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేసే దేవునికి స్తోత్రం, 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 స్తోత్రం. సేవకు విరోధముగా రూపించబడుతున్న ప్రతి ఆయుధమును లయపరిచిన దేవునికి స్తోత్రం, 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 స్తోత్రం. ఈ మే మాసం అంతటా దేవుడు మనల్ని కాపాడి ఉన్నాడు. దేవుడు అద్భుతముగా ఆశ్చర్యకరముగా మన కుటుంబం అన్ని కూడా కాపాడిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ జూన్ మాసంలో దేవుడు అత్యంత కృపతో అత్యంత మేలుతో ప్రభువులు మనం తృప్తిపరిచినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన వాక్కును పంపి తన కృపను పంపి మనల్ని సమృద్ధిగా ఆశీర్వదించినట్టుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన మన విజ్ఞాపన ఆలకించే దేవుడు కనుక, మన ప్రార్థన ఆలకించే దేవుడు కనుక, ఏ రోజు కూడా ఆయన మన ప్రార్థన త్రోసివేయలేదు కనుక మన ప్రార్థన అన్నిటిగా జవాబిచ్చి అద్భుతముగా మనల్ని ఆశీర్వదించినట్టుగా స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ఇంతవరకు మన దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి మేలు కొరకు, ప్రతి ఉపకారముల కొరకై స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ జూన్ మాసంలో దేవుడు ఇంకా గొప్ప అద్భుతములు చేయబోతూ ఉన్నాడు. ఆయన చేయబోతున్న కార్యముల కొరకై స్తోత్రాలు చెల్లిద్దాం. సాతాను కోట్లను కూల్చివేసిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. సాతాను కూడా చేస్తున్న ప్రతి ప్లాన్, ప్రతి ఆలోచన తారుమారు చేస్తున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం. మనకు సిగ్గునో మనం కలుగునట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం. సాతాను గాడి క్రియలను కూడా లయమైపోనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. సేవకు విరోధంగా రూపించబడుతున్న ప్రతి ఆయుధము యేసులో తన అగ్నితో కాల్చివేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కొందరు ధనమును బట్టి, ఆయన గుర్రములు బట్టి, ధనమును బట్టి అతిశయిస్తారేమో కానీ మనమైతే మన దేవుడిని యెహోవాను బట్టి అతిశయించగలిగే కృప దేవుడు మనకు దయచేయాలి. స్తోత్రాలు చెల్లిద్దాం.
సాతాను గడి బలము విరిగిపోనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం. వాడుకున్న ధన బలము, గర్వము, అహంకారము కాలిపోనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం. మనుషుల అధికారం యేసు నామములో లయపరచబడినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇంతవరకు ఈ అపోస్తలిక్ క్రైస్ట్ చర్చిని ప్రభు ఆశీర్వదించినాడు, ఘనముగా దీవించినాడు. సాతాను గడు అనేక ప్లాన్లు, ప్రతి ఆలోచనలు గడి యేసు తన అగ్నితో కాల్చివేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. గత కాలం అంటే అధికమైన మేలుతో ప్రతి కుటుంబాన్ని దేవుడు తృప్తిపరచినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ సేవలు అడుగుపెట్టిన ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వదించాలి. ఆత్మ సంబంధంగా ప్రతి కుటుంబాన్ని దీవించినట్లుగా ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యములో శక్తిని, బలమును, కృపను, ఆత్మ సంబంధమైన వరములతో ప్రభువు నింపునట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేవుడు అద్భుతవంతుడు, ఆశ్చర్యకరుడు. ఆయన ఆశ్చర్యకరముగా తన కృపను పంపి కుటుంబాలకి, సంఘానికి అద్భుతము చేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సమస్త కార్యములు సఫలపరిచే మన గొప్ప దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అద్భుతవంతుడు మన దేవుడు, ఆశ్చర్య కార్యములను జరిగించును. అద్భుతవంతుడు మన దేవుడు, ఆశ్చర్య కార్యములను జరిగించును. ఎవరు చేయలేని అద్భుతములు
యేసయ్య మనకై చేయు నిశ్చయం, ఎవరు చేయలేని అద్భుతముల్. యేసయ్య మనకై చేయు నిశ్చయం, ఎవరు చేయలేని అద్భుతముల్. యేసయ్య మనకై చేయు నిశ్చయం. స్తుతి స్తోత్రం ఇశ్రాయేలు పాడగా జయమిచ్చిన శత్రువులపై. స్తుతి స్తోత్రం అని మనం పాడగా జయమిచ్చిన సాతానుపై. అద్భుతవంతుడు మన దేవుడు, ఆశ్చర్య కార్యములను జరిగించును. అద్భుతవంతుడు మన దేవుడు, ఆశ్చర్య కార్యములను జరిగించును. దేవుని బలమైన హస్తం చాపి ఎర్ర సముద్రమున్ పాయలుగా చేసి దేవుని బలమైన హస్తం చాపి ఎర్ర సముద్రమున్ పాయలుగా చేసి భయము కలవరం పోరాటముల్, భయము కలవరం పోరాటముల్ సర్వాధికారి యేసు తొలగించెను, సర్వాధికారి యేసు తొలగించెను. స్తుతి స్తోత్రం ఇశ్రాయేలు పాడగా జయమిచ్చిన శత్రువులపై. స్తుతి స్తోత్రం అని మనం పాడగా జయమిచ్చిన సాతానుపై, జయమిచ్చిన సాతానుపై, జయమిచ్చిన సాతానుపై. హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు మా తండ్రి, ప్రేమ కలిగిన దేవా, దయగల మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడు, పరిశుద్ధుడు తండ్రి, ప్రార్థనలు దేవుడు ప్రభా, స్తుతి స్తోత్రములు మాకు జయమిచ్చే దేవుడు ప్రభా. ఈ ఉదయకాల స్తుతి ప్రార్థనలు మాకు తోడుగా ఉండవు నాయన. ఈ జూన్ మాసం అంతా నీ కాపుదల మాకు దయచేయండి అయ్యా. ఈ జూన్ మాసం అంతా నీ కనికరం మా మీదకి రానివ్వండి ప్రభా. మా అతిశయం నీవే తండ్రి, మా దిక్కు నీవే, మా ఆధారం నీవే ప్రభా. కొందరు బలమును ప్రభా స్తోత్రమయ్యా ధరించుకుంటారు కానీ వారి ధనాన్ని బట్టి సంతోషిస్తారు కానీ ప్రభా, గుర్రముల బట్టి అతిశయిస్తారంట కానీ ప్రభా నీకు వందనాలయ్యా. రథముల బట్టి అతిశయిస్తారంట కానీ ప్రభా, మాకు ఏ ధనము ఏ బలము తండ్రి నాయన ఏ ఆధారము లేదు కానీ ప్రభా, నీవే మాకు ఆధారము నాయన. వాటన్నిటిని సృష్టించిన గొప్ప దేవుడు అని, దేవాది దేవుడు అని నీవే మాకు ఆధారముగా దేవుడు నాయన. దేవానికి స్తోత్రం, గ్లోరీ, హల్లెలూయా. ఓరి వశందరి ఖరబరబుదియల హల్లెలూయా. సమస్తమును కలిగించిన గొప్ప దేవుడు నీవే, సమస్త కారణభూతుడు నీవే నాయన, సమస్తానికి ఆధారమైన దేవుడు నీవే ప్రభా నాయన. మా బలము నీవే ప్రభా, మాకు ఆధారము నీవే ప్రభా, మా సర్వము నీవే ప్రభా. కృంగిపోతున్నప్పుడు నా తండ్రి నాయన అయ్యా నీకు స్తోత్రం. సమస్యలు పోతున్నప్పుడు ప్రభా మమ్మల్ని పైకి లేపింది నీవే ప్రభా. స్తుతిలోనే మాకు జయమిచ్చిన దేవుడు ప్రభా, స్తోత్రము జయమిచ్చిన దేవుడు ప్రభా. ఎల్లప్పుడూ స్తుతి స్తోత్రముతో నాయన మేము జయం పొందుకునే కృప దయచే ప్రభా. సాతాను కలిగించే ప్రతి ఆటంకములు, శోధనలు, బాధలు, వ్యాధులు, లేములు ప్రభా యేసులో కాలిపోవును గాక. దేవానికి స్తోత్రమయ్యా, గొప్ప దేవుడు ప్రభానికి స్తోత్రం. ఈ యొక్క తండ్రి నాయన జూన్ మాసంలో ఇంకా మరింత విశ్వాసం మాకు దయచేయండి అయ్యా, ఇంకా బలమైన విశ్వాసం మాకు దయచేయండి అయ్యా. మా విశ్వాసాన్ని పెంచండి ప్రభా, వృద్ధిపరచండి ప్రభా. నీకు వందనాలు. ఎక్కడ కృంగిపోనియద్దయ్యా, బలహీన పడిపోనియద్దు ప్రభా. నీకు స్తోత్రం. సాతాను ఆటంకం లయపరిచే దేవుడు ప్రభ, మీకే వందనాలయ్యా. సేవకు విరోధంగా నా తండ్రి బలమైన దురాత్మ శక్తులు ఆవరించి ఉండగా వాటిని ప్రభ నీ బలం అంతకంటే బలమైన దేవుడు నీవు మాకున్నావు కదా ప్రభా. వాటన్నిటి ప్రభా నా తండ్రి నాయన అయ్యా ఇదిగో తండ్రి స్తోత్రం అయ్యా, భూస్థాపితం చేయండి ప్రభా నాయన తండ్రి. వాటి అధికారం కాలిపోవునే గాక, వాటి నిర్మూలపరచండి ప్రభ. నీకు వందనాలు. వాటి ఆలోచనలు లయపరచండి ప్రభా, తారుమారు జరిగించండి ప్రభా.
తండ్రి సేవకు విరోధంగా కలిగి ప్రతి అపవాది దురాత్మ శక్తులు నీ నామమున బంధిస్తున్నాము. ఈ ప్రాంతంలో ఎక్కడ కనబడకుండా సహాయం చేయండి అయ్యా. యేసయ్యానికి స్తోత్రమయ్యా. ఎల్లప్పుడూ తన సంఘం బలముతో ఆత్మతో నింపబడిన అతను ఆత్మ బలముతో జయించడానికి సహాయం చేయండి అయ్యా. యేసయ్యానికి స్తోత్రం ప్రభా. ఈ ఉదయ కాలం ముందు ప్రభా నాయన అయ్యా మీరు తీసుకొచ్చిన బిడ్డలందరినీ బట్టి వందనాలు ప్రభా. నీ బలమైన వాక్కును పంపి మమ్మల్ని ధైర్యపరచండి తండ్రి, మమ్మల్ని ఆశీర్వదించండి దేవానికి స్తోత్రం అయ్యా. ఈ యొక్క నూతన మాసంలో నూతనమైనటువంటి వాక్కుతో నింపండి నాయన, నూతనమైన వాగ్దానంతో నింపండి ప్రభానికి స్తోత్రం అయ్యా. గత కాలంలో చేసినటువంటి కార్యముల కంటే అద్భుత కార్యములు మీరు జరిగించి నాయన సంఘాన్ని సేవను మీరు దీవించి ఆశీర్వదించి రాజ్యం కొరకు సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాలం మనం చెల్లించిన స్తుతిని బట్టి ప్రభువుకి మహిమ కలుగును గాక. మనం ప్రభువుని ఎంత స్తుతిస్తామో ప్రభు చాలా కార్యాలు ప్రభు మన జీవితంలో చేస్తారు. కాబట్టి ఉదయకాలం ఈ స్తోత్ర ప్రార్థనలో పాల్గొన్న దేవుని బిడ్డలైన వారందరూ కూడా ప్రభు పేట వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. ఈ జూన్ మాసం అంతా ప్రభు మీ కుటుంబాలకి క్షేమం కలుగు చేయనుగాక. క్లుప్తంగా రెండు మాటల మీద నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథం నుండి దావీదు రాసిన కీర్తన గ్రంథం 66వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి దావీదు రాసిన కీర్తన గ్రంథం 66వ అధ్యాయం మొదటి వాక్యాన్ని చదువుకుందాం. సర్వలోకములో నివాసం చేస్తున్న సర్వలోక నివాసులారా, మన దేవుని గురించి సంతోష గీతము పాడుడి, ఆయన నామ ప్రభావమును కీర్తించుడి, ఆయనకు ప్రభావము ఆరోపించి ఆయనను స్తోత్రించుడి, ఈలాగు దేవునికి స్తోత్రం చెల్లించుడి. నీ కార్యములు ఎంతో భీకరమైనవి, నీ బలము దాని అతిశయమును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు తన వాక్కు ద్వారా దేవుడు మనల్ని బలపరచునుగాక. దావీదు ఎంతగానో దేవుణ్ణి స్తుతించి ఒక మంచి అనుభవం కలిగిన వాడు. తన జీవిత అనుభవంలో దేవుని ఆత్మచేత తను ఏమని వ్రాసాడంటే, సర్వలోకములో నివాసం చేస్తున్న సర్వలోక నివాసులారా, దేవునిని గురించి మీరు ఒక గీతము పాడండి అన్నాడు. Praise the lord, హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధిలో లోకంలో ఉన్న మనం అందరం కూడా భూమి మీద శరీరులుగా లేదా ఈ జీవితాన్ని శారీరకంగా మనము ఈ జీవితాన్ని కొనసాగిస్తున్న మన జీవితంలో ఈ శరీరముతో మనము ఉన్నంత వరకు కూడా మన శరీరముతో దేవుణ్ణి మనము ఘనపరచాలి. Praise the lord, హల్లెలూయా. మీ దేహముతో దేవునిని మహిమపరచుడి అన్నాడు. కాబట్టి మన శరీరముతో మనం భూమి మీద జీవించినంత కాలం కూడా దేవునిని గురించి మీరు సంతోష గీతము పాడుడి అన్నాడు. ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి, కానీ నేను కొన్ని మాటలు మాత్రం మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుని గురించి అంటే అసలు దేవుడి గురించి వారికి తెలియాలి. దేవుని గురించి అంటే అసలు దేవుడు ఎటువంటి వాడు, ఆయన బలం ఎలాంటిదో, ఆయన శక్తి ఎలాంటిదో తెలియాలి. Praise the lord. అప్పుడు దేవుని గురించి వారు సంతోషించగలుగుతారు. అయితే చాలా చక్కని మాటను మనం అక్కడ చదువుతాం. ఇలాగూ దేవునికి స్తోత్రం చెల్లించుడి, దేవుని కార్యములెంతో భీకరమైనవి అన్నాడు. Praise the lord. మనం దేవుని స్తుతించినప్పుడు దేవుడు భీకరమైన కార్యాలు చేస్తాడు. భీకరం అంటే భయము పుట్టించు కార్యాలు చేస్తాడు. తుండే రాహబు అంటది ఇశ్రాయేలు ప్రజలను చూచినప్పుడు, అయ్యా నీ దేవుని గురించి మేము వింటే మా గుండెలు కరిగిపోతూ ఉన్నాయి, మా గుండెలు వణికిపోతూ ఉన్నాయి. అంత భీకరమైన కార్యాలు చేశాడు. శత్రువులకు భయం పుట్టించే కార్యాలు చేశాడు అంటాడు. Praise the lord. శత్రువు గుండెల్లో వణుకు పుట్టించేటట్లుగా చేశాడు. శత్రువు గుండెల్లో ఒక భయాన్ని పుట్టించి పారిపోయేటట్లుగా చేశాడు అంటాడు. అయ్యో మీ దేవుని గురించి వింటే మా గుండెలు వణికిపోతున్నాయి అంటాడు. దేవుడు అలాంటి కార్యాలు చేయనుగాక. కాబట్టి ఒక స్తుతిని దేవుడు అంగీకరిస్తాడు. మనం ఎప్పుడైతే దేవుని స్తుతించడం ప్రారంభిస్తామో అక్కడ అంటాడు ప్రభు, దేవుడు భీకరమైన కార్యములను చేయును అంటాడు. Praise the lord. ఎందుకు దేవుని స్తుతించండి అంటే ఈలాగు దేవునికి మీరు స్తోత్రం చెల్లించండి అంటాడు. ఎలాగు దేవునికి స్తోత్రం చెల్లించమన్నాడంటే యెహోవా భీకరమైన కార్యాలు చేస్తాడని స్తుతించండి అన్నాడు. Praise the lord. దేవుడు భీకరమైన కార్యాలు మన కుటుంబాల్లో పరిచయలు దేవుడు చేయునుగాక. ఇలాగు దేవునికి స్తుతించండి, ఇలాగు దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకనగా మన దేవుడు గొప్ప కార్యాలు కాదు, మహోపకార్యాలు కాదు, భీకరమైన కార్యాలు చేస్తాడు. గొప్ప కార్యాలు అంటే లోకంలో అన్నిటికంటే గొప్ప కార్యాలు. మహోపకార్యం అంటే దేవుని సందులో ఒక గొప్ప ఆశ్చర్యం కలిగించే కార్యాలు. భీకరమైన కార్యాలంటే శత్రువులకు భయం పుట్టించే కార్యాలు. అలాగ దేవుడు చేసిన కార్యాలు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తే మన జీవితంలో అనేకమైన కార్యాల గురించి మనం చదివినప్పుడు ఆయన చేసిన కార్యాలను బట్టి దేవుని సందులో శత్రువులకు వణుకు పుట్టినట్లుగా మనం చూస్తాం. Praise the lord, హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధిలో శత్రువు దేవుని పాదముల దగ్గర వంగేటటువంటి భీకర కార్యాలు అన్నాడు. దేవుని సముఖములో వాడు ఓడిపోయినట్లుగా, దేవుని సముఖములో వాడు బలమంతా విరిగిపోయినట్లుగా, దేవుని సముఖములో వాడి యొక్క బలము విరిగి వాడు అపజయం పాలవునట్లుగా దేవుడు అంటాడు, శత్రువు వచ్చి దేవుని సన్నిధిలో లొంగిపోతాడు అంటాడు. Praise the lord.
చూడండి, ఆ మాట మనం చదువుకుందాం. నీ బలాతిశయమును బట్టి నీ శత్రువులు లొంగి అన్నాడంటే అంత అక్కడ ప్రభా మేము ఏం చేయలేము నాయన అంటాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వెళ్ళగానే సేనాలో ఉన్న దెయ్యములన్నీ మాట్లాడటం ప్రారంభిస్తున్నాయి. అయ్యో నువ్వు దేవుని కుమారుడు, మాతో ఏం పని ప్రభా, నువ్వు వచ్చేవంటే మమ్మల్ని పారదోలుతావు, నువ్వు వచ్చేవంటే నీ బలం చేత మమ్మల్ని పారదోలుతావు, ఈ మాతో నీకేం పని, మా దగ్గరికి నువ్వు రావద్దు అంటాడు. అంటే ఆ శత్రువు యేసుక్రీస్తు ప్రభుని చూసినప్పుడు భయపడిపోతా ఉన్నాడు. అలాగే మన స్తుతిని బట్టి కూడా శత్రువు భయపడునుగాక. మనం కూడా దేవుని సన్నిధిలో మనం స్తుతి చెల్లిస్తున్నప్పుడు శత్రువు ఓడిపోయినట్లుగా దేవుడు భీకరమైన కార్యాలు చేస్తాడు. నేను దేవుని సన్నిధిలో ఒక్క మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుడు చేసే ఒక భీకరమైన కార్యం, శత్రువు ఓడిపోయినట్లుగా దేవుడు చేసే ఒక గొప్ప కార్యం ఎలాంటిదంటే, చూడండి అదే అధ్యాయంలో 12 వచనాన్ని మనం చదువుకుందాం.
నరులు మా నెత్తి మీద ఎక్కునట్లు చేసితివి, మేము నిప్పులలోను నీళ్ళలోను పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్ము రప్పించి.
అనేక మంది వచ్చి పోరాడుతూ ఉన్నారు, అనేక సమస్యలు మా తలల కంటే అధికమైపోతున్నాయి ప్రభా, అయినను అన్నాడు. Praise the lord. అంటే దాని అర్థం ఏంటి? అయినను అంటే ఎన్ని జరుగుతున్నప్పుడు కూడా, ఎన్ని పోరాటాలు ఉన్నప్పుడు కూడా, ఎంత వ్యతిరేకత ఉన్నప్పుడు కూడా, ఎన్ని సమస్యలు మనకు వ్యతిరేకంగా మనకు మన కుటుంబాలకు నిలబడినప్పుడు కూడా, సంఘానికి నిలబడినప్పుడు కూడా, అయినను సమృద్ధి గల చోటుకి. Praise the lord. అయినను అంటే ఎన్ని ఉన్నా కూడా సమృద్ధి గల అనుభవం దేవుడు మనకు దయచేస్తాడు. నరులు మా నెత్తి మీదకి ఎక్కేటట్లుగా ఉన్నారు, అంటే శత్రువులు అధికమైపోతూ ఉన్నారు, పోరాటాలు అధికమైపోతూ ఉన్నాయి, ఓ ప్రభ సమస్యలు అధికమైపోతున్నాయి. అయినను నిన్ను స్తుతించుట వలన, అయినను నిన్ను ఘనపరచుట వలన, అయినను నిన్ను మహిమపరచుట వలన సమృద్ధి గల చోటుకు నీ ప్రజలను నడిపించేవు అంటాడు. Praise the lord. సమృద్ధి గల అనుభవం మన కుటుంబంలోకి దయచేయనుగాక. సమృద్ధి గల అనుభవం మన ఆత్మీయ జీవితాన్ని ప్రభు కలుగు చేయాలి. ఎటువంటి సమృద్ధిని దేవుడు కలుగు చేస్తాడు? సమృద్ధి అంటే ఇంకా ఏ కొరత లేకుండా సమృద్ధిగా దేవుడు కలుగు చేస్తాడు. Praise the lord. మన కుటుంబంలో సమృద్ధి అయిన ధాన్యం, సమృద్ధి అయిన ఐశ్వర్యం, సమృద్ధి అయిన ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహించునుగాక. కాబట్టి దేవుని సన్నిధిలో ఏ విషయంలో దేవుడు మనకు సమృద్ధినిచ్చి సాతానుని దేవుడు వెళ్ళగొడతాడు. సాతానుని దేవుడు మన కుటుంబాల్లో నుండి లేదా మన జీవితంలో నుండి వాడు ఎలా వెళ్ళిపోతాడు? ఎటువంటి సమృద్ధిని దేవుడు ఇచ్చుట వలన వాడు దేవుని సన్నిధిలో వణికి పారిపోతాడంటే నేను ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 6వ వచనం చూడండి.
రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానము సమృద్ధిగా బయలుపరచెదను.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చివరిగా అక్కడ మనం ఏం చదువుతున్నామంటే సత్య సమాధానము సమృద్ధిగా బయలుపరచేదని అన్నాడు. ఏది సమృద్ధిగా ఇస్తానన్నాడు ఆయన? సమాధానము సమృద్ధిగా ఇస్తా అన్నాడు. Praise the lord. సాతాను దేన్ని పాడు చేస్తాడు? సమాధానాన్ని పాడు చేస్తాడు. సాతానుని మన జీవితంలో, మన కుటుంబాల్లో సమాధాన సమస్యల ద్వారా, పోరాటాల ద్వారా మన జీవితంలో సమాధానాన్ని వాడు తీసివేయడానికి చూస్తాడు. కానీ మన దేవుడు ఎటువంటి వాడంటే సమాధానకర్తలకు అధిపతి అయిన దేవుడు. Praise the lord. ఆయన సమాధాన కారకుడైన దేవుడు. Praise the lord. కాబట్టి మనం దేవుని స్తుతించుట వలన సమృద్ధి గల చోటులకు దేవుడు మనం నడిపించాడనంటే ఎన్ని పోరాటాలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా మన జీవితంలో సమాధానాన్ని సమృద్ధిగా దేవుడు మనకు దయచేస్తాడు. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. భయమును, కలవరం, నిరాశ, నిస్పృహను ఇవన్నీ కూడా సాతాను మన జీవితంలో సమాధానం పాడు చేయడానికి చూస్తాడు. ఆ భయము, నిరాశను, కృంగుదలను, చింతను, కలవరాల్ని, సందేహాల్ని, సమస్తాన్ని మన జీవితంలో, మన కుటుంబంలోంచి వెళ్ళగొట్టి ఒక సమాధానాన్ని సమృద్ధిగా దేవుడు మనకు దయచేస్తాడు. Praise the lord. ఎప్పుడనగా మనం స్తుతితో మనం నింపబడాలంటాడు. చూడండి, పౌలు శీలలు రాళ్ళతో కొట్టి వారిని చెరసాల్లో పడేశారు. అయ్యో మేము రాళ్ళతో కొట్టబడ్డాము, ఇక చనిపోతాము, ఇక చెరసాల నుంచి బయటికి రాలేము, ఈ జైల్లోంచి బయటికి రాలేము, ఇక దేవుని సందులు ఇక్కడితోనే మా జీవితం ముగించిపోతుందేమో, ఈ జైల్లోనే మా జీవితం ఇంకా ముగిసిపోతుందేమో అని గాయాలతో ఉన్నవారు దుఃఖపడుతూ కృంగిపోతూ నిరాశలో కూర్చోలేదు. వారు గాయపడిన వారై ఉన్నప్పుడు కూడా, సంకెళ్ళు వేయబడిన వారై ఉన్నప్పుడు కూడా వారి స్తుతిని ఎవరు ఆపలేకపోయారు. Praise the lord. హల్లెలూయా. వారు స్తుతించడం ప్రారంభిస్తున్నప్పుడే, వారు స్తుతి ఆరంభిస్తున్నప్పుడే అక్కడ ఉన్నటువంటి చెరసాల సంఖ్యలన్నీ కూడా తెగిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తలుపులన్నీ తెరవబడినట్లుగా మనం చూస్తున్నాం. అనగా వారు స్తుతిస్తున్నప్పుడు కలవరం లేకుండా, భయం లేకుండా, భీతి లేకుండా ధైర్యముతో సమాధానాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు. Praise the lord. కనుక ఈ ఉదయకాలం దావీదు అంటాడు, మన దేవుని గురించి సంతోష గీతం మీరు పాడండి అంటాడు. ఎందుకు పాడాలి అంటే దేవుడు భీకరమైన కార్యాలు చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు భీకరమైన కార్యాలు చేస్తాడు అంటాడు. Praise the lord. ఏమిటి ఆయన చేసే కార్యాలంటే, ఎన్ని సమస్యలు మన తల పైకిగా ఉన్నా, అయ్యా అవి లెక్కకు మించిపోయి ఉన్నాయి ప్రభు అంటాడు. అయినప్పటికీ కూడా అంటాడు, అవి ఎంత ఉన్నా సరే ఎర్ర సముద్రం లాంటిది మీ ఎదుట ఉన్న అయినను అంటాడు. Praise the lord. యెరికో గోడలు మీ ఎదుట ఉన్నను అయినను అంటాడు. నలుదిక్కులు శత్రువులుగా ఉన్న అయినను అంటాడు. అయినను నేను మీకు సమాధానం సమృద్ధిగా ఇస్తాను అంటాడు. కాబట్టి ఈ ఉదయకాలం దేవుని సన్నిధిలో ఆయన సమాధానాన్ని మనకు మన కుటుంబాలకు సమృద్ధిగా దయచేయనుగాక. అందుకొరకు మనం ప్రతిరోజు దేవుణ్ణి గురించి మనం స్తోత్రం చెల్లించాలి. Praise the lord. దేవుని గురించి మనం కీర్తించాలి. దేవుని ప్రభావాన్ని, దేవుని మహిమను తలంచుకుంటూ మనం కీర్తించినప్పుడు నేను దేవుని సందులో చెప్తున్నాను, ఆయన భీకరమైన కార్యాలు చేయగలడు. భీకరమైన కార్యాలంటే సాతానుకి, అపవాదికి లేదా శత్రువుకి భయం పుట్టించే కార్యాలు దేవుడు చేస్తాడు. Praise the lord. అది ఏదంటే, అయ్యో వీరి జోలికి నేను పోలేను, వీరి కుటుంబం జోలికి నేను పోలేను, భీకరమైన కార్యాలు చేసే దేవుడు వారి పక్కనే ఉన్నాడు అంటాడు. Praise the lord. దేవుడు వారికి తోడుగా ఉన్నాడు అంటాడు. Praise the lord. దేవుడు వారి పక్షమున ఉన్నాడు అంటాడు. దేవుడు వారి ముందు వెనక ఆవరించున్నాడు అంటాడు. కనుక మన ముందు వెనక ఆయన ఆవరించి మన జీవితంలో దేవుడు భీకరమైన కార్యాలు చేసి ఒక సమృద్ధి గల చోటుకి దేవుడు తీసుకుని వెళ్తాడు. Praise the lord. హల్లెలూయా. ఆ సమృద్ధి దానికి ఎన్నో విషయాలు దేవుడు మన సమృద్ధిని ఇస్తాడు. ఆర్థిక పరంగా సమృద్ధిని ఇవ్వగలడు. సమాధాన విషయంలో దేవుడు మన సమృద్ధిని ఇవ్వగలడు. ఏదైతే మనం కొదువు కొరత అనుకుంటున్నామో దాన్ని తొలగించి సమృద్ధిని దేవుడు కలుగు చేయగలడు. అందుకంటాడు, మీకు సత్యమును సమాధానమును సమృద్ధిగా ఇచ్చేదను అంటాడు, బయలుపరిచేదను అంటాడు. కాబట్టి దేవుడు ఈ జూన్ మాసం అంతా కూడా దేవుడు మనల్ని సమాధానమును సమృద్ధిగా దయచేయునుగాక. భయములు భీతి చెందు కార్యాలు వెళ్ళిపోనుగాక. భీకరమైన కార్యాలు చేసి భీకరుడుకు దేవుడు, మహోన్నతమైన దేవుడు మన కుడిమికి ఎనమకు మనకు తోడుగా ఉండి ముందు వెనక మనల్ని ఆవరించి సమాధానాన్ని పాడు చేసే శత్రువు బయటకు వెళ్ళిపోయినట్లుగా దేవుడు అద్భుతం చేయనుగాక. కనుక అంటాడు, ఆయన భీకరమైన కార్యాలను బట్టి యెహోవాకు మీరు ఈలాగు స్తోత్రం చెప్పండి అంటాడు. చూడండి, స్తోత్రం చెల్లించండి అన్నాడు అక్కడంతే. కాబట్టి మన జీవితంలో కూడా దేవునికి మనం స్తోత్రాలు చెప్పడం మాననంత వరకు దేవుడు భీకర కార్యాలు చేస్తూనే ఉంటాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేయనుగాక. ఆమేన్. అలాంటి కార్యాలు, భీకరమైన కార్యాలు దేవుడు మన కుటుంబంలోను పరిచర్యలను దేవుడు చేసి దేవుడు సమాధానమును ఇంకా అనేక విషయాలు ఈ మాసంలో సమృద్ధిని అనుభవం దేవుడు మనకు దయచేయనుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీకు స్తోత్రాలు, పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు. యెహోవాను గురించి మీరు సంతోషించుడి, ఈలాగు స్తోత్రం చెల్లించుడని నీ భక్తులు సెలవిస్తున్న మాటను మా ఎదుటికి మీరు తీసుకొని వచ్చిన విధానం కొరకు నీకు స్తోత్రం తెలియజేస్తున్నాం ప్రభువా. తండ్రి, మా దేవుడు గొప్ప దేవుడని, మా దేవుడు భీకర కార్యాలు చేయగలడని ప్రతి దినం మేము మిమ్మల్ని స్తుతించినప్పుడు ప్రభువా, తండ్రి సమస్యలు ప్రభా, శత్రువులు నైనా, పోరాటములు ప్రభా, ఇరుకులు ఇబ్బందులు ప్రభా, అవి మా నెత్తి మీదకి అధికమైపోతున్నప్పుడు కూడా ప్రభువా, ఈలాగు మేము స్తోత్రం చెల్లించాలి నాయన, ఈలాగు మిమ్మల్ని స్తుతించాలి ప్రభువా. మా దేవుడు భీకర కార్యాలు చేయగలడని స్తుతించాలి ప్రభువా. అప్పుడు సమాధానమని సమృద్ధి గల చోటుకు నడిపించగలవు ప్రభువా.
స్తుతి లేనిదే సమృద్ధి గల అనుభవంలోకి రామని ప్రభువా, స్తుతి లేనిదే సమృద్ధి గల అనుభవంలోకి రాలేమని ప్రభువా మీరు సెలవిచ్చినందుకు స్తోత్రాలు ప్రభా. అనేక విషయాల్లో మీరు సమృద్ధిని ఇవ్వగల దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు ప్రభా. మా కుటుంబాలకు మా జీవితాలకు అవసరమైన మొదటి కార్యాన్ని గురించి మీరు మాట్లాడారు. సమాధానం సమృద్ధిగా బయలుపరచెదనన్నావు ప్రభువా. ఈ ఉదయకాల స్తోత్ర ప్రార్థన ద్వారా ప్రభువా, ఈ సేవకునైనా పరిచర్యకు ప్రభువా, ఓ తండ్రినైనా సంఘమున్న ప్రతి కుటుంబానికి కూడా ప్రభువా, ఏ ఏ విషయంలో వారు సమాధానము లేని ప్రజలుగా భీతి చెందుతున్నారు, ఏ విషయంలో వారు కలవరాలు చెందుతున్నారు, అసమాధానంగా ఉన్నారు, భయభీతుల్లో ఉన్నారు ప్రభువా, భయముతో ఉన్నారు ప్రభువా, దిగులుతో ఉన్నారు, చింతతో ఉన్నారు ప్రభా, వారి కుటుంబంలో వెళ్ళిపోయిన సమాధానం బయలుపరచబడునుగాక, సమాధానం వారి కుటుంబాలు ఆవరించునుగాక తండ్రి నీకు స్తోత్రాలు. అలాగ తండ్రి నీ గొప్ప కార్యాలు జరిగించి మీరు మహిమ పొందమని ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన శ్రేష్టమైన ఉపదేశం కొరకు నీకు స్తోత్రాలు తెలియజేస్తూ, భీకరమైన కార్యాలు చేయి నిన్ను స్తుతిస్తూ ప్రభువా, మా జీవితాలకు మీరు ఇచ్చిన గొప్ప సమాధానం కొరకై స్తోత్రాలు తెలియజేస్తున్నాం. తిరిగి రాత్రి ప్రభువా ప్రార్థన కూడికలోనైనా ఆన్లైన్ ప్రేయర్ అంతటిలో మీరు మహిమ పొందండి తండ్రి. ప్రభా, నీ ప్రజలను ఇంకను నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ప్రజలు ప్రార్థన గదులకు తరలి రావడానికి సహాయం చేయండి, ప్రార్థన స్థలములకు లేచి రావడానికి సహాయం చేయండి ప్రభువా. తండ్రి, వారి నిద్రను త్యాగం చేస్తూ, వారి సమయాన్ని త్యాగం చేస్తూ ప్రభువా, దేవుని సన్నిధిలో ఒక దినము గడుపుటది 1000 దినముల కంటే శ్రేష్టమని ప్రభువా, నీ సన్నిధిలో నీ ప్రజలకు అటువంటి ఆత్మ తీవ్రతను కలిగించమని మేము ప్రార్థన చేస్తున్నాం. ఎవరు గృహాల్లో కూర్చోక నీ సన్నిధికి రావడానికి సహాయం చేయండి. ఒక బలమైన భీకరమైన కార్యాల కొరకు విజ్ఞాపన చేయటకు సహాయం చేయండి. భీకరమైన కార్యాల కొరకు చేతులెత్తుటకు సహాయం చేయండి. భీకరమైన కార్యాల కొరకు మొరపెట్టుటకు సహాయం చేయండి తండ్రి. అలాగ నీ ప్రజలకు ఒక విశ్వాసాన్ని కలుగు చేసి పంపించండి ప్రభువా, నమ్మికను కలుగు చేసి పంపించండి ప్రభువా. నీకు స్తోత్రాలు. ప్రార్థనకు ఆటంకాలు తొలగించండి, శత్రు బలమంతా తొలగించండి ప్రభువా, గలిబిల్ని తొలగించండి ప్రభువా. అత్యంత మహిమకరంగా తండ్రి ప్రార్థన కూడికను జరిగించమని ఈ ఉదయకాలం చేరువచ్చిన ప్రతి ఒక్కరి పట్ల తండ్రి సమృద్ధైన సమాధానంతో నీ బిడ్డలు నింపి పంపించమని, ఈ జూన్ మాసం అంతా కూడా సేవ పరిచయను, సంఘాన్ని, కుటుంబాలను ఆశీర్వదించమని యేసు ప్రభు శక్తిగల నామములో అడిగి ప్రార్థించి సమస్తాన్ని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.